మనకి ఒక చిన్న గోరింటాకు మొక్కుంటే చాలండి, ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు గోరింటాకు పెట్టుకోవచ్చు. నేను ఒక చిన్న మొక్క తీసుకున్నాను, మీ అందరికీ తెలుసు కదా. సో ఏంటంటే లాస్ట్ టైము నేను చిన్న మొక్క అయినా ఇప్పుడు కొంచెం పెరిగింది. నేను స్టార్టింగ్లో తీసుకొచ్చినప్పుడు కొంచెం చిన్నగా ఉంది దీనికంటే. సో ఏంటంటే అప్పుడు చెట్టుకున్న ఆకంతా దూసేసి గోరింటాకు పెట్టుకున్నాను హ్యాండ్స్కి. అండ్ ఈసారి ఏంటంటే మనము మొత్తం ఆకంతా దూసినా కూడా ఒక 15 డేస్కి, 15 డేస్ టు 3 వీక్స్లో మనకి మంచిగా మళ్ళీ మొక్కంతా ఇగురొచ్చేసి మంచిగా ఆకు కనిపిస్తుంది అనమాట. సో నాకు అది చూడగానే మళ్ళీ పెట్టుకోవాలనిపించింది. అండ్ లాస్ట్ టైం పెట్టుకున్నాను కదా, చేతికి అది మొత్తం పోయిందనమాట. సో మళ్ళీ పెట్టుకోవాలనిపించి ఈరోజు నేను మళ్ళీ గోరింటాకు కట్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఈసారి నాకు 2 హ్యాండ్స్కి వచ్చింది, ఆరుకి 2 చందమామలు పెట్టాను. అండ్ అలాగే ఈసారి నేను కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. సో ఇది ఏంటంటే ఆకు చాలా మంచిగా పండుతుందండి. నేను రుబ్బేటప్పుడు ఏంటంటే ఒక చిన్న చింతపండు తొలకను అండ్ అలాగే కొంచెం పెరుగు వేస్తున్నాను. సో చూడండి ఎంత బాగా పండిందో. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ నా కాళ్ళకు కూడా మీకు లైట్గా అలా కనిపిస్తూ ఉంటుంది. సో కాళ్ళకు కూడా పెట్టుకున్నాను ఈసారి. సో ఇదండి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you.